సబ్కా మాలిక్ ఏక్ హై, సర్వజన హితాయ సర్వజన సుఖాయ. అన్ని మతాలు ఒకటే అని చూపించిన దివ్య రూపం ఆయన. మచిలీపట్నం హృదయంలో పచ్చని వనం మధ్యలో వెలసిన పవిత్ర ఆలయం Nakkalatota Sai Baba మందిరం. ఇక్కడ అడుగుపెట్టిన క్షణమే భక్తుల హృదయం ఆధ్యాత్మిక ఆనందంతో నిండిపోతుంది. ఇది మరో షిరిడి. ఈ ఆలయానికి వచ్చే భక్తులకి మానసిక ఆనందంతో పాటు గొప్ప ఆధ్యాత్మిక అనుభూతి కూడా లభిస్తుంది. ఈ ఆలయం మచిలీపట్నంలోని భాస్కరపురం రోడ్ నెంబర్ 4లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్న మీ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్ళడం జరుగుతుంది. ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్ళగానే మొదటగా మనకు కనిపించేది ఆలయానికి వెనుక ఉన్న ఉద్యానవనం. ఆ ఉద్యానవనం చూస్తుంటే మనసుకు ఎంతో ఆనందాన్ని, అనుభూతిని ప్రసాదించే ఉద్యానవనం. ఈ ఆలయాన్ని సందర్శిస్తుంటే మనకున్న కష్టాలను మర్చిపోయి మనసుకు ఎంతో ప్రశాంతంగా ఇక్కడ ఉన్న వాతావరణం అలా అనిపిస్తుంది. అక్కడ ఉన్న చిత్రపటాలన్నీ చూస్తూ ఉంటే మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడే చిన్నపాటి లైబ్రరీ కూడా ఉంది. ఈ ఆలయంలోని ప్రధాన అంతరాలయంలోకి ప్రవేశించగానే మనకు మొట్టమొదటిగా మనకు కనిపించే చిత్రపటాలు. ఆ కాలం నాటి చిత్రపటాలు మనకి ఎంత ఆసక్తిని రగిలిస్తాయి అంటే చూస్తున్నంతసేపు అలానే చూస్తూ ఉండిపోతాం. మీరు చూస్తున్న చిత్రపటాలు వారి వారి పేర్లతో సహా ఉంటాయి. చూస్తూ ఉండండి. ఈ ఆలయంలో చిత్రపటాలు చూసుకుంటూ అలా ముందుకు వెళ్తుంటే సీతారామాంజనేయ విగ్రహాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. చూస్తున్నంతసేపు అలాగే చూస్తూ ఉండిపోతాం. వాటిని కూడా చూడండి.
ఈ వీడియో చేస్తున్నది విజయదశమి రోజున. ఎంత అదృష్టవంతులు అంటే కరెక్ట్గా వీడియో తీయడానికి వెళ్ళిన సమయానికి హారతిస్తున్నారు. సరిగ్గా అదే సమయానికి వెళ్ళాం. ఎంత అదృష్టవంతులు అనుకోండి. హారతి తీసుకుందాం.
ऐसा ये बा साई दिगंबरा, अक्षय रूपावतारा, सर्व हे व्यापक लोपले ज्ञान जगे, हित नेणते कोणे अवतार पांडु. सदा सस्वरूपं चिदानन्दकन्दं जगत्सम्भवस्थान संहारहेतुं स्वभक्तेच्छया मानुषं दर्शयन्तं नमामीश्वरं सद्गुरुं साईनाथं. भवद्वांतविध्वंसमार्तण्डमि.
శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ జీ జై. ఈ ఆలయాన్ని సందర్శించే భక్తులకు ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేస్తారు. అలాగే ప్రతి నెల మొదటి గురువారం రోజున ఈ ఆలయంలో అన్నదానం ఏర్పాటు చేస్తారు. ఈ ఆలయంలో అన్నదానం కోసం భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉంటారు. ఈ ఆలయం నిత్య ధూపదీప నైవేద్యాలతో, నిత్య హారతులతో అంగరంగ వైభవంగా విలసిల్లుతుంది. చివరగా ఆలయ ప్రాంగణంలో ఉన్న నవగ్రహాలను కూడా మీరు చూడవచ్చు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ తీయడానికి అవకాశం ఉంటుంది. సాయిబాబా సదా మీ అందరికీ ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నాను.